హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ Mamata. Welcome back to Amma Modati Mudda. ఈరోజు వీడియోలో నా స్టైల్లో సొరకాయ పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా ఈజీ, సింపుల్ ప్రాసెస్, ఎవరైనా ఫటాఫట్గా చేసేసుకోవచ్చు. ఎక్కువ టైం అయితే తీసుకోదు. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ సొరకాయ పులుసు కోసం ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిపోయాక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు కూడా వేసుకొని పోపు చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. పులుసు కూరల్లో మెంతులు వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పోపు వేగిపోయాక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ తరుగు వేసుకుని ఉల్లిపాయలు కొద్దిగా కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు మరీ ఎర్రగా వేగనవసరం లేదండి, జస్ట్ లైట్ పింకిష్ కలర్ వస్తే సరిపోతుంది. ఇలా వేయించుకున్నాక ఇప్పుడు ఇందులోకి రెండు మీడియం సైజు టమాటాలను సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటాలు కూడా మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. తొందరగా ఉడకడానికి కొద్దిగా సాల్ట్ అయినా వేసుకోండి, లేదా ఇలా మూత పెట్టైనా ఉడికించుకోండి. టమాటాలు పూర్తిగా మెత్తబడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి టూ ఫిఫ్టీ గ్రామ్స్ చెక్కు తీసేసి ఇట్లా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసుకోవాలి. లేత సొరకాయ తీసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, తొందరగాను ఉడికిపోతుంది. నేను కొంచెం పెద్ద సైజు ముక్కలుగానే కట్ చేసుకున్నానండి, ఇది లేత సొరకాయ. ఇప్పుడు ఇందులోకి టేస్ట్గా సరిపడా సాల్టు, పావు టీ స్పూన్ పసుపు, వన్ ఫుల్ టీ స్పూన్ దాకా కారం అనేది యాడ్ చేస్తున్నాను. కారం అనేది మీరు తినే స్పైసీని బట్టి యాడ్ చేసుకోండి. మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి ఐదు నిమిషాల పాటు ఆవిరి మీద ఉడికించుకోవాలి. సొరకాయలో ఉన్న కొద్దిగా వాటర్ అనేది బయటకు వచ్చి ముక్కలు అనేది కొద్దిగా ఉడుకు పడుతుంది. ఐదు నిమిషాలు ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు నుంచి తీసిన పల్పు వేసుకోవాలి, చింతపండు రసం వేసుకోవాలి. సొరకాయ ముక్కలు తక్కువే తీసుకున్నాం కదా, టూ ఫిఫ్టీ గ్రామ్సే తీసుకున్నాం కదా, ఈ చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు నుంచి తీసిన రసం అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి గ్రేవీకి తగ్గట్టుగా నీళ్లు పోసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక కప్పు నీళ్లు పోసుకొని మూత పెట్టేసి ఉడికించుకుంటున్నాను. మనకి సొరకాయ ముక్కలు ఉడికిపోయి పులుసు కొద్దిగా చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. పులుసు అనేది మరీ పలచగా ఉంటే టేస్ట్ అనేది బాగుండదు, అందుకని పులుసు కొద్దిగా చిక్కబడేంత వరకు ఉడికించుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, పులుసు అయితే చిక్కబడిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఇది చల్లారిన తర్వాత ఇంకొద్దిగా తిక్కుగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, సొరకాయ పులుసు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.